Praise the Lord. ఈరోజు వాక్యాంశము విలాప వాక్యాలు 1వ అధ్యాయం 14వ వచనం. ప్రభువు శత్రువుల చేతికి నన్ను అప్పగించి ఉన్నాడు. ఈ వాక్య భాగం నుండి ప్రభు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. శత్రువుల చేతికి ప్రభు అప్పగించాడంటే ఎలాంటి పరిస్థితి? భక్తుడు ఎందుకింత బాధపడుతున్నాడు? ఎందుకు అసలు దేవుడు భక్తుణ్ణి శత్రువుల చేతికి అప్పగించాడు? ఒకసారి చూద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం వింటున్నావు కదా, నీ ప్రభువుకి ఇష్టం లేని కార్యాలే నీవు చేస్తే నీకు కూడా ఎలాంటి పరిస్థితి వస్తుందని అర్థం చేసుకో. అందుకే ఆయన నిన్ను నీ శత్రువుల చేతికి అప్పగిస్తాను అంటున్నాడు, అప్పగించానని కూడా అంటున్నాడు. శత్రువు ఎప్పుడు నిన్ను యేసు మార్గం నుంచి పక్కదారి పట్టించాలని చూస్తూ ఉంటాడు. నువ్వు అది గమనించాలి. శత్రువుకి అసలు అవకాశం ఇవ్వకూడదు నువ్వు. అందుకే అపవాదికి చోటు ఇయ్యకూడదు అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఎప్పుడైతే నువ్వు శత్రువుకి స్థానం ఇస్తావో, మరి దేవుడి మాట వినకుండా లోబడకుండా శత్రువు మాట వింటూ మరి వాడి చేతిలో నువ్వు కీలుబొమ్మగా మారతావో, అప్పుడు ఖచ్చితంగా శత్రువుల చేతికి ప్రభు నిన్ను అప్పగించేస్తాడు. నీ శత్రువు ఎప్పుడు కూడా అపవాది గర్జించు సింహం వలె నిన్ను మింగుదామా అని కాచుకుని కూర్చున్నాడు. కాబట్టి నీవు అప్రమత్తంగా ఉండాలి సుమా. మరి జాగ్రత్త కలిగి నువ్వు జీవించాలి నీ ఆత్మీయ జీవితంలో. అయితే ప్రభు కృప నీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. వాడు గర్జించు సింహం వలె తిరిగినా నీకు యూదాగోత్రపు కొదమ సింహం వలె ప్రభు ఎప్పుడూ అండగా ఉంటాడు. కానీ ఇక్కడ నువ్వు ఒకటి చేయాలి. అదేంటంటే ప్రభు మాట వినాలి. నీవే మాటి మాటికి మరి శత్రువు యొక్క పన్నాగాలు తెలుసుకోకుండా వాడు ఏది చెప్తే అది చేస్తూ ఆ విధంగా మార్గం తప్పుతూ ఉంటే మాటి మాటికి ప్రభు గాయాలను రేపుతున్నట్లేగా. ఒకసారి ఆలోచించు. ప్రభు నీ శత్రువు చేతికి నిన్ను ఎప్పుడు అప్పగిస్తాడో తెలుసా? నీవు ఆయన మాట లోబడినప్పుడు, విననప్పుడు, ఆయన మాటను నిర్లక్ష్యం పెట్టినప్పుడు, ఆయనకి ఇష్టం లేని కార్యాలే చేస్తూ ఉన్నప్పుడు, పదే పదే ఆయన గాయాలు రేపుతూ ఉన్నప్పుడు, పదే పదే పాపంలో పడిపోతూ ఉన్నప్పుడు, పదే పదే వాక్య వ్యతిరేకంగా నీవు జీవిస్తున్నప్పుడు, ఇలా చేస్తే ఆయన తప్పకుండా నిన్ను శత్రువు చేతికి అప్పగిస్తాడు. కాబట్టి ఇప్పటికైనా నీవు మార్పు తెచ్చుకుని జీవించు. శత్రువు చేతికి అప్పగించకుండా ప్రభు నువ్వు కాపాడబడాలంటే నువ్వు శత్రువుకి అవకాశం ఇవ్వకు. ఆమేన్.